దేవుడు ఉద్దేశించిన జీవితమును తెలుసుకొని జీవించేటువంటి ఆధిక్యత. వాటి యందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకే మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనము. చాలా సంవత్సరముల క్రితం దేవుడు మనలను క్రీస్తులో ఎన్నుకున్నప్పుడు ఈ భూ సంబంధమైన జీవితంలో మనము ఏమి చేయాలో ఆయన నిర్వచించాడు. ఇప్పుడు మన కర్తవ్యం ఏమిటంటే ప్రతిరోజు దేవుని ప్రణాళికను కనుగొని దానికి అనుగుణంగా పాటించటం. దేవుని ప్రణాళిక కంటే ఉన్నతమైన ప్రణాళికను మనం ఎన్నటికీ నిర్వచించలేము. ప్రతి బిడ్డకు దేవుడు వేర్వేరు ప్రణాళికలు కలిగి ఉన్నందున ఇతరులు చేసే విధంగానే చేయాలని మనము కూడా ప్రయత్నించకూడదు. ఉదాహరణకు యోసేపు కోసం దేవుని ప్రణాళిక ఐగుప్తు రాజభవనములో ఉండి అతని జీవితంలో రాబోయే 80 సంవత్సరములు హాయిగా జీవించటం. పరిస్థితి అలా ఉన్నందున మోషే యోసేపు మాదిరిని అనుసరించి సుఖము మరియు విలాసములను కోరుకొని ఉండుంటే అతను తన జీవితంలో దేవుని చిత్తాన్ని కోల్పోయేవాడు. ఈరోజు కూడా ఒక సహోదరుడు తన జీవితాంతము అమెరికా దేశంలో హాయిగా జీవించాలని దేవుడు కోరుకుని ఉండవచ్చు. కానీ తన జీవితాంతము ఉత్తర భారతదేశం యొక్క వేడి మరియు ధూళిలో జీవించడానికి మరొక సహోదరుణ్ణి ఉంచి ఉండవచ్చు. ఈ ఇద్దరు వ్యక్తులు తమ జీవితాల్లో దేవుడు కలిగి ఉన్న ప్రణాళిక గురించి తెలుసుకోవడానికి సంతృప్తి చెందాలి మరియు ఒకరి మీద ఒకరు అసూయ పడటము లేదా ఆరోపణలు చేయకూడదు. ఏది ఏమైనను మన స్వంత ఘనతను లేదా విలాసవంతమైన జీవితాన్ని లేదా మనుషుల గుర్తింపును కోరుకుంటే మన కోసము దేవుని ప్రణాళికను మనం ఎప్పటికీ కనుగొనలేము. ప్రియమైన స్నేహితులారా, మన జీవితంలో దేవుడు ముందే సూచించిన సంకల్పం ప్రకారము అడగడానికి, తెలుసుకోవడానికి మరియు జీవించడానికి మన మీద కృపను దయచేయమని ప్రార్థించదము. రచయిత ZacPoonen. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకోనండి.